హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి 12వ తేదీ నుంచి 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఉన్నట్లు, అది కూడా కొన్ని పాఠశాలలకు మాత్రమే అని సమాచారం అయితే రావడం జరిగింది. అది ఏ పాఠశాలకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ యొక్క సెలవులకు సంబంధించిన షెడ్యూల్లో ముందుగా సంక్రాంతికి సంబంధించి జనవరి 15వ తేదీన, కనుమ పండుగకు జనవరి 16వ తేదీన ఈ యొక్క 2 రోజులు మాత్రమే సెలవు అయితే రావడం జరిగింది. దానికి ముందు రోజులు రెండో శనివారం అలాగే ఆదివారం అనేది రావడం జరిగింది. కాబట్టి అంటే 13వ తేదీ 14వ తేదీ ఎలాగో సెలవు అనేది ఉంటుంది. 15వ తేదీ 16వ తేదీ ఈ యొక్క సెలవులు అనేది ఏపీ ప్రభుత్వం నుంచి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం టోటల్గా వరుసగా 4 రోజులు సెలవులు అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన దగ్గర ఉన్న అప్డేట్. దీనికి సంబంధించి అఫీషియల్గా అయితే ఇంకా 2 రోజుల్లో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే తెలంగాణకు సంబంధించి కూడా నిన్నటి రోజున తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. జనవరి 12వ తేదీ నుంచి జనవరి 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అది కూడా ఎవరికైతే మిషనరీ స్కూళ్ళు ఉన్నాయో వాటిని మినహా మిగతా అన్ని పాఠశాలలకు ఇది వర్తిస్తుందని, జనవరి 13న రెండో శనివారం, అలాగే 14వ తేదీ భోగి పండుగ, అలాగే 15 సంక్రాంతి, 16వ తేదీన కనుమ పండుగ వరుసగా యొక్క సెలవులు ఉంటున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇకపోతే ఇంటర్ కాలేజీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే జూనియర్ కాలేజీలకు జనవరి 13వ తేదీ నుంచి 16వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ప్రైవేటు జూనియర్ కళాశాలలకు కూడా ఈ యొక్క సెలవులు వర్తిస్తాయని యాజమాన్యం విద్యార్థులకు సెలవులు ఇవ్వాలని అధికారులు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 22 నుంచి 29 వరకు ప్రీ ఫైనల్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు కాబట్టి స్కూళ్లకు 12 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ఇస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.